స్పీడ్గా వచ్చి వాళ్ళ నాన్న కారుకి అడ్డం పెట్టిన రాజు కారు దిగి ఇక సుభాష్ దగ్గరికి అయితే వెళ్తూ ఉంటాడు. సుభాష్ కూడా ఇంకా కారు ఆపేసి తన దగ్గరికి వచ్చేస్తూ ఉంటాడు. వచ్చి రాగానే బాబుని ఎక్కడికి తీసుకెళ్తున్నారు నా డాడీ అని చెప్పేసి అడుగుతూ ఉంటాడు రాజు. అప్పుడు నీకు దూరంగా, ఇంటికి దూరంగా, మనందరికీ దూరంగా తీసుకెళ్తున్నాను అని చెప్పేసి అంటూ ఉంటాడు సుభాష్. ఇంకా అంతలోనే అక్కడికి వచ్చిన కావ్య కారు దిగి ఇంకా అలా పక్కకు వెళ్తూ ఉంటుంది వాళ్ళకి కనపడకుండా. ఎందుకంటే వీళ్ళిద్దరి మధ్యలో ఏదో జరుగుతుంది, ఖచ్చితంగా నేను తెలుసుకొని తీరాలి అని చెప్పేసి పరుగు పరుగున వచ్చిన కావ్య కూడా చాటుకు నిలబడి ఇంకా వాళ్ళిద్దరూ మాట్లాడుకోవడం వింటూ ఉంటుంది. ఇంకా రాజు సుభాష్ మాత్రం ఇద్దరు బాబు గురించి అయితే మాట్లాడుకుంటూ ఉంటారు. బాబుని ఎందుకు దూరంగా తీసుకెళ్తున్నారు అనగానే నీకు వద్దు అని చెప్పేసి దూరంగా తీసుకెళ్తున్నాను అనగానే నేను బాబు లేకుండా ఉండను అని చెప్పి తెలుసు కదా నాన్న, ఎందుకు తీసుకెళ్తున్నారు అనగానే ఇంకా నువ్వు ఇంట్లో అందరితో అన్ని అవమానాలు పడుతూ ఉంటే ఎన్ని రోజులు పడింది చాలు, బాబు కోసం నువ్వు నీ సర్వస్వాన్ని కోల్పోయావు, నీ జాబ్ని కోల్పోయావు, నీ మానవత్వాన్ని కోల్పోయావు, ఇంకా అన్నీ కోల్పోతూ ఉంటే నీ ఒక తండ్రిలా నేను చూస్తూ ఊరుకోలేను అని చెప్పేసి అనగానే అన్నీ కోల్పోయిన వాన్నే కదా నాన్న, అందుకే నిజం చెప్పలేకనే ఇంట్లో నుంచి వెళ్ళిపోవడానికి సిద్ధమయ్యాను అనగానే నువ్వు ఇంట్లో నుంచి వెళ్ళిపోతుంటే అనామకుడిగా చూస్తూ ఊరుకోలేను నేను, ఇంకా నేను నీ తండ్రిగా చేతగాని వాడిలా అలా పడి ఉండలేను అనగానే ఇంకా లేదు నాన్న నేను అసలు నిజం చెప్పను అని చెప్పి చెప్తూ ఉంటాడు రాజు. నిజం చెప్పాల్సిందే, చెప్పకుండా ఉంటే ఇంకా పరిస్థితి చేదాటిపోతుంది. నువ్వు ఇంట్లో నుంచి వెళ్తుంటే నేను చూడలేను, నేను ఉండలేను, నువ్వు నాకు దూరంగా దూరంగా వెళ్తూ ఉంటే నేను అసలు ఊరుకోలేను అని చెప్పేసి సుభాష్ అయితే అంటూ ఉంటాడు. మీ అమ్మ మా అమ్మ కంటే ఎక్కువ కఠినస్తురాలు, వంశం కోసం పాకులాడుతూ ఉంటుంది కాబట్టి అలాంటి కఠినమైన నిర్ణయాలు తీసుకుంటుంది, నువ్వేం నిజం బయట పెట్టట్లేదు అని చెప్పేసి చెప్తూ ఉంటాడు సుభాష్. ఏం జరిగినా ఇంట్లో నుంచి వెళ్ళిపోవడానికైనా సిద్ధపడ్డాను, కానీ నేను నిజం చెప్పలేను నాన్న అని చెప్పేసి అంటూ ఉంటాడు రాజు. ఒకవేళ నువ్వు నిజం చెప్పలేదే అనుకో, ఆ నిజమేంటో నేను చెప్పాల్సి వస్తుందిరా, నువ్వు నిజం చెప్పకుంటే నువ్వు నోరు విప్పి అనగానే ఇంకా వెంటనే ఇక్కడ కావ్య చూస్తూ షాక్ అయిపోతూ ఉంటుంది. అదేంటి అంటే నిజమేంటో మామగారికి తెలుసా అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది తన మతిలో. నాన్న ఏం మాట్లాడుతున్నావు నువ్వు, నువ్వు నిజం చెప్పడం ఏంటి అనగానే నువ్వు నిజం చెప్పను అని చెప్పేసి నాకు మాట ఇచ్చావు కాబట్టి నువ్వు నిజం చెప్పడానికి వీల్లేదు అనగానే నువ్వు నన్ను మాటలతో కట్టిపడేస్తున్నావారా అనగానే ఆ బాబు కోసం నేను ఎక్కడికైనా వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాను, నా భార్య దగ్గర నేను నమ్మకాన్ని కోల్పోయాను, ఇంట్లో తల్లి దగ్గర తల్లి ప్రేమను కోల్పోయాను, ఇంట్లో వాళ్ళందరి దగ్గర ఆదరాభిమానాలు కోల్పోయాను, ఎంత దూరం వచ్చాక కూడా నేను ఆ బాబును వదులుకోను అని చెప్పేసి అంటూ ఉంటే ఇంకా కావ్య అయితే షాక్ అయిపోయి అలా చూస్తూ ఉండిపోతుంది. అంటే నా మీద ప్రేమ ఉన్నా కూడా నా నమ్మకాన్ని కోల్పోయానని బాధపడుతున్నాడు అన్నట్టుగా చూస్తూ ఉంటుంది. ఇక రాజ్ మాత్రం ఏది ఏం జరిగినా నాన్న ఇంకా బాబును నేను అస్సలు జీవితంలో ఎప్పుడు విడిచిపెట్టను, ఆ బాబు కోసమే నేను అన్నీ కోల్పోయాను అని చెప్పేసి ఇంకా బాబు దగ్గరికి అయితే వెళ్ళిపోతూ ఉంటాడు రాజు. ఇంకా సుభాష్ మాత్రం అలాగే చూస్తూ ఉండిపోతాడు. మరి ఆ తర్వాత ఏం జరగబోతుంది అనేది నెక్స్ట్ సీన్లో చూద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please do subscribe. Thank you for watching.